హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నానండి. మనకి సంక్రాంతి అయితే వచ్చేసింది కదా, సో సంక్రాంతి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంక నేను ఈరోజు అయితే ఇత్తడి సామాన్లు తోముతున్నానండి. సో చాలా టైం అయితే పట్టేస్తుంది. ఇంకా మా యశ్విన్ చూడడానికి తాతయ్యలు వచ్చారు, వాళ్ళ తాతయ్య వచ్చాడు యశ్విన్ చూడడానికి. సో అందువల్ల అయితే నాకు ఈ రోజు అయితే ఖాళీ దొరికింది. ఇంకైతే ఈ వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేసేయండి. ఇంకా స్టార్ట్ అయితే చేసేస్తున్నాను సామాన్లు తోమడం, ఓకేనా? ఇది చింతపండు అంటే నల్ల చింతపండు, తర్వాత ఇసుక. సో అందరం అట్లానే తోముతాము, అదైతే కామన్ కదా. సో ఇంక ఇలా తోమేయడమే. ఇదైతే వర్షం నీళ్ళు, మొన్న తుఫాన్ వచ్చింది కదా, సో తుఫాన్కి వర్షం నీళ్ళు అయితే పట్టేసాము. సో ఆ వర్షం నీళ్ళతో సో ఈ విధంగా అయితే క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. సో మీలో ఎంతమంది ఈ విధంగా క్లీన్ చేసుకుంటారు సంక్రాంతి రాగానే? సో మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే క్లీన్ చేస్తామండి, చాలా టైం పడుతుంది. ఇంకా యశ్విన్ అయితే వాళ్ళ తాతయ్యతో ఆడుతున్నాడు బాగే. టూక్షి వాళ్ళ తాతయ్య వైపు చూపించు టూక్షి. అదిగా వాళ్ళిద్దరైతే ఆడుతున్నారు. ఇంకా యశ్విను ఇంకా స్టాప్ చేసే ఒకసారి అయితే స్టార్ట్ చేశాను. ఇదిగో చూడండి ఎట్లా తోమాను. ఇవి ఫస్ట్ మనం స్టార్ట్ చేయకముందు ఏదో అనుకుంటాం కానీ స్టార్ట్ చేసినా తెలుస్తుంది. అప్పుడే నా చిరాకు వచ్చింది, చేతులు నొప్పి వచ్చేస్తున్నాయి తోమడానికైతే. అయినా ఓపిక పడి చేసేయాలి కదండి, చేసేస్తాను. ఫస్ట్ ఇలా చింతపండు ఉంది కదా, సో ఈ చింతపండుని ఇలా వాటర్లో పెట్టేసుకొని ఆ తర్వాత ఇసుక అండి, ఇది ఏటి ఇసుక అంటారు కదా, సో ఆ ఇసుకతో తోమితే తెల్లగా వస్తాయి అంటారు. నేనైతే అంత ఎక్కువ శ్రమ పడలేదు, నార్మల్గా అయితే క్లీన్ చేస్తున్నాను ఇట్లాగా. సో చెప్పాను కదా, అవి వర్షం నీళ్ళు అయితే మొన్న తుఫాన్ వచ్చింది కదా, తుఫాన్కి వర్షం నీళ్ళు అయితే ఉంచుకున్నాను. సో ఆ వర్షం నీళ్ళతో క్లీన్ చేస్తే చాలా మంచిగా ఉంటాయని అన్నారు. సో మా ఇంటి దగ్గర వాళ్ళందరూ అదే పని చేస్తే నేను కూడా ఆ బాటిల్కి అయితే ఫిల్ చేసుకున్నాను. సో ఈ విధంగా అయితే క్లీన్ చేసినాను ఫ్రెండ్స్. సో మీలో ఎంతమంది సంక్రాంతి వర్క్ స్టార్ట్ అయ్యాయో నాకైతే కమెంట్ చేసేయండి. మాకైతే స్టార్ట్ అయ్యింది. ఇంకా జాన్ ఫస్ట్కి అన్ని క్లీన్ చేసేసుకోవాలని అయితే నేను నిర్ణయించుకున్నాను. ఇంకా ఫస్ట్ ఫస్ట్గా అయితే ఇలా సామాన్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి సామాన్లు ఎలా తోముతున్నాను. అంత నీట్గా అయితే లేవు, ఇంకా చాలామంది ఇంకా తెల్లగా తోముకుంటారు. ఇంక ఈ సంక్రాంతి వచ్చిందంటే మనకి లేడీస్కి పనులతోనే సరిపోతుంది కదా. సో క్లీన్ చేయాలంటే చాలా కష్టం అండి, కష్టమైన పని. ఎవరైనా మనుషులు పెట్టుకుందామన్నా ఇక్కడ మనుషులు దొరకలేదు. సో అందువల్లనే నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి ఇలా తోమేసుకొని ఈ విధంగా వర్షం నీళ్ళు అని చెప్పాను కదా. మామూలుగా మనం ట్యాప్ నీళ్ళు అయితే నచ్చినట్లు వేస్ట్ చేస్తాము, కానీ వర్షం నీళ్ళు తక్కువే ఉన్నాయి కాబట్టి వీటిని చాలా నీట్గా సేవ్ చేస్తున్నాను అనమాట, తక్కువ తక్కువే. ఇదిగోండి ఈ విధంగా.
చూడండి ఈ ఇత్తడి సామాన్లతో ఎంత పనో. మా ఆయన అమ్మేస్తాను, ఎందుకు ఇన్ని సామాన్లు వేస్ట్ మనకి, తోమొద్దు అమ్మేస్తానని అన్నారు. సో మా మమ్మీ వాళ్ళు పెట్టినాయి కదా అని చెప్పేసి నేను వద్దండి అని చెప్పేసి నేనైతే క్లీనింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే గాయస్, సామాన్లు నేను తోముతూ ఉంటాను, మీరు వీడియో అయితే చూసేసి సపోర్ట్ అయితే చేసేయండి, ఓకేనా? ఫ్రెండ్స్ చిన్న సామాన్లు అయితే అయిపోయాయి. ఇంక ఇప్పుడు బిందెల వరకు అయితే వచ్చాను. నాకైతే ఆవేశం వచ్చేసిందండి బాబు, తోమలేకపోతున్నాను అసలు. సో ఫ్రెండ్స్ మీరు ఎవరైనా ఇలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొన్నారా? వామ్మో ఇంత పెద్ద సామాన్లు అస్సలు తోమలేకపోతున్నాం, ఎట్లా చెయ్యాలో అర్థం అవ్వట్లేదు నాకు. సామాన్లు అయితే ఇలా లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసాయి. ఇంకా స్టీల్ సామాన్లు అయితే ఉన్నాయి. సో అవి ఎప్పుడు క్లీన్ చేస్తానో తెలీదు. ఓకే, ఇదైతే ఇక్కడ వరకు వచ్చాయి. ఈ సామాన్లు ఎలా ఉన్నాయో కమెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇంక ఇప్పుడు ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసేసాను. ఇంక ఇప్పుడు పెద్ద సామాన్ల వరకు అయితే వచ్చింది. ఈ బిందెలు చూసారా ఒక్కొక్కటి ఎంత ఉందో, డబ్బులాగా తోమలేకపోతున్నాం రా బాబాయ్. చింతపండు అయిపోతుంది, అయినా కానీ పనులు అవ్వట్లేదు. ఒకవైపు చున్నీ జారిపోతుంది. ఇంకా సామాన్ల క్లీనింగ్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఈ సౌండ్ చూడండి, తోముతుంటే ఎలా వస్తుందో. మా అమ్మ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే మా అమ్మ చేసేదండి ఇవన్నీ. సో మా అమ్మ రావడానికి అవ్వలేదు. సో ఈ వర్క్స్ అన్నీ నాకే పట్టేసింది. ఇలాంటి వర్క్లు ఎవరు చేస్తున్నారా బాబోయ్. సో అంకుల్ అయితే ఎక్కడ సామాన్లు చేస్తున్నారు? ఈ ఒక్క బింది తోమడానికి మినిమం ట్వంటీ సెకండ్స్ అండి. ఇంకా హాఫ్ అన్ అవర్ కూడా పడుతుంది, ఎందుకంటే క్లీన్ చేసేసరికి. ఇంక ఈ లోపల చేయి పెట్టడం ఇదంతా తలకాయ నొప్పి అండి బాబు. ఈ బింది తోమడానికి మినిమం ట్వంటీ సెకండ్స్ పడుతుందండి. ఇంకా గట్టిగా దిద్ది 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 దిద్ది. మా సైడ్ అయితే సంక్రాంతి వచ్చిందంటే ఇలా క్లీనింగ్స్ అవుతాయి. సో ఫ్రెండ్స్ మీ సైడ్ కూడా ఈ విధంగా చేస్తారా? ఇది తోమి క్లీన్ చేసేసరికి చూడండి ఎలా ఉంటుందో, సౌండ్ చూసారు ఎలా వస్తుందో. మన బలమంతా ఉపయోగించాలి దీని మీదకి. ఇదిగోండి చూసారా, కొంచెం ఇసుక తీసుకొని ఇలాగా ఆ ఇసుకతో తోమితే సో ఫ్రెండ్స్ తోమడం అయితే అయిపోయింది. ఇంకా తోమాలి కానీ నాకు ఇంక ఓపిక లేదు. ఇత్తడి సామాన్లు అంటే మామూలు పని కాదండి బాబు. స్టీల్ అయితే ఎన్నైనా తోమేసుకోవచ్చు కానీ సో ఇవి తోమలేను కదా. అమ్మయ్యా, ఇదిగోండి ఇలా వచ్చింది. ఈ పనులు చేసే వాళ్ళు ఎలా చేసుకుంటారండి బాబు. మా అమ్మ నాన్నలు అనాలి, ఇలాంటి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసినందుకు, ఇలాంటి పనులు నాతో చేయిస్తున్నందుకు. ఇదిగోండి బింది చూసారా ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిందో, తెల్లగా వచ్చిందా ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేసేయండి. ఇంకా నీళ్ళైతే చాలా వేస్ట్ అయిపోయాయి, అందులో వర్షం నీళ్ళు కదా. సో నేను పొదుపుగా కడుగుతున్నాను. ఇంకా మళ్ళీ ఇవన్నిటిని మనం ఎండిపోయిన తర్వాత ఒకసారి అంటే క్లాత్ తుడిచేసుకుంటే నీట్గా వస్తాయి. ఎండిన తర్వాత చాలా నీట్గా కనబడుతుంది. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. నాకైతే ముద్ద వస్తుంది, నేనైతే ఇంత నీట్గా తోమేశానా అని. లాస్ట్ టైం అయితే మనిషిని పెట్టి తోమించామండి, ఇప్పుడు కానీ అవ్వలేదు. సో ఇదిగోండి ఇలా వచ్చింది. ఇప్పుడు ఇంకోటి పట్టుకున్నాను, ఇది డేసా అంటారు కదా. సో లోపల అయితే చాలా క్లీన్గా ఉంది, బయటకు వచ్చేసరికి కొంచెం. కానీ తోముతుంటే సౌండ్ చూడండి. సో ఫ్రెండ్స్ ఇదండి, ఈ విధంగా అయితే క్లీనింగ్ అవుతున్నాయి. సంక్రాంతి అయితే స్టార్ట్ అయిపోయింది మాకు. సంక్రాంతి సంక్రాంతికి ఈ విధంగా క్లీన్ చేసుకుంటామండి సామాన్లు అయితే మేము. ఇది ఒక్కొక్కటి మినిమం ఫిఫ్టీన్ ట్వంటీ కేజీస్ అయితే ఉంటుందండి. ఇది అమ్మేద్దామని అంటున్నారు మా ఆయన. ఇంకా నెక్స్ట్ ఇయర్కి అదే ప్లాన్ చెయ్యాలి, తోమలేకపోతున్నాం. ఇవన్నీ అవుతుంది. టోటల్గా మమ్మాలి ఏంటంటే మూడు బిందులు, ఒక బకెట్, ఒక డేషా. ఇంక ఇవి చూసారా, ఇవన్నీ ఇంకా ఉన్నాయి. సో అవి నీట్గా ఉన్నాయని చెప్పేసి అవన్నీ తోమలేదు. ఫస్ట్ ఇలా చింతపండు, స్టార్టింగ్ స్టార్టింగ్ చింతపండు, ఇలా చింతపండుతో ఫస్ట్ చింతపండు తోమేస్తే బాగా వస్తాయి కదండి. సో పిత్తంబరం అవన్నీ పెట్టి క్లీన్ చేస్తున్నారు కానీ సో అవి ఎన్ని రోజులు ఉంటుందో తెలీదు. సో ఇవైతే ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే ఇలా నీట్గా ఉంటాయి. ఇంకా అందులో ఈ వర్షం నీళ్ళతో తోమితే ఇంకా తెల్లగా అయితే ఉంటాయి. సో అందుకే నేనైతే వర్షం నీళ్ళు అయితే స్టార్ట్ చేసేసానండి, వర్షం నీళ్ళతో తోమడం.
అది ఫ్రెండ్స్, నా సంక్రాంతి క్లీనింగ్స్ అయితే ఈ విధంగా స్టార్ట్ అయ్యాయి. ఇంకా చాలామంది పార్ట్ వన్ పార్ట్ టూ లాగా నా క్లీనింగ్స్ ఎన్ని రోజులు టైం పడుతుందో తెలియదు, కానీ నేనైతే ఇలా స్టార్ట్ చేశానండి. ఈ బిందెలు పెట్టిన కళ్ళకి కుంకుమ ఇనిపోతుంది. అందుకే ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎవరు సారీ పెట్టట్లేదు. సో అప్పుడైతే పల్లెటూరు వాళ్ళకి సారీ సారీ అంటే అదొక ఆనందం అండి. ఈ విధంగా అయితే అవుతుంది. స్టాప్. ఇదైతే దస్తా గిన్నె, అంటే మనం మా గృహప్రవేశానికి అయితే మమ్మీ వాళ్ళు కొన్నారు ఇది. సో ఇలాంటిది ఇంకొకటి ఉంది, అదైతే క్లీన్గా ఉంది, కొత్తది అది. సో అందుకని చెప్పేసి అది తోమలేదు. ఇలాంటి చిన్న చిన్నవి అయితే కొంచెం పర్వాలేదండి, తోమేయచ్చు. సో పెద్దవి అనేసరికి అస్సలు తోమలేకపోతున్నాను. వన్ ఈ బకెట్. సో బకెట్ చూడండి ఎలా తోముతున్నాను. మా సైడ్ అయితే అందరూ చింతపండు అండ్ ఇసుకతోనే తోముతారండి, ఇంకా పిత్తంబరం అలాంటివి ఏం పెట్టుకోరు. సో ఫ్రెండ్స్, దీంతో అయితే ఇంకా లాస్ట్ అయిపోయాయి. ఇంక ఈ విధంగా అయితే ఈరోజు సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నానండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలానే కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్లే క్లిక్ చేసేయండి. Okay guys, thank you, thanks for watching, thank you one and all. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే క్లీనింగ్ అయితే ఈ విధంగా అయిపోయిందండి. చూసారా ఎంత క్లీన్గా వచ్చాయో, తెల్లగా వచ్చాయి కదా, నాకైతే భలే ఉన్నాయి. సో ఇంక వీటిని నీట్గా క్లాత్ ఏదైనా పెట్టేసి ఇలా తుడిచేసుకొని కవర్లో ప్యాకింగ్ చేసుకుంటే ఇవన్నిటి మీద అయితే మా డాడీ పేరు అయితే కొట్టించుతారు అప్పుడు, దొడ్డి అప్పారావు అని చెప్పేసి. ఇదిగోండి, సో అన్నిటి మీద ఉంటుంది పేరు అయితే, ఇదిగోండి. సో ఈ విధంగా ఫ్రెండ్స్ సామాన్లు క్లీనింగ్ అయితే, ఇత్తడి సామాన్లు అయితే క్లీనింగ్ అయినాయి. ఇంకా కిచెన్ అలానే స్టీల్వి ఇంకా అవన్నీ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నేను ఎలా క్లీన్ చేశానో నాకైతే కమెంట్ చేసేసి మార్కులు అయితే వేసేయండి. ఓకేనా గాయస్, thank you.